ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీతను, యజ్ఞాన్ని కొనసాగిద్దాం, తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అలాంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో 9వ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగం శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. తపామ్యహమహం వర్షం నిగృహ్ణామ్యుత్సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున. ఓ అర్జున, నేను సూర్యకిరణాలచే తపింపచేస్తున్నాను, నేను వర్షాన్ని కురిపిస్తున్నాను, వర్షాన్ని నిలుపుదల చేస్తున్నాను. మరణరాహిత్యమైన అమృతాన్ని, మరణాన్ని నేనే, శాశ్వతమైన ఆత్మను, నస్వరమైన సమస్త వస్తుజాలాన్ని నేనే అయి ఉన్నాను. త్రైవిద్యా మాం సోమపాహ పూతపాప యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకం అస్నంతి దివ్యాన్ దివి దేవభోగాన్. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదాలను అధ్యయనం చేసిన వారు, సకామ భావంతో కర్మలను ఆచరించేవారు, సోమపానం చేసినవారు, పాపకల్మషం తొలగిన వారు అయిన మనుషులు యజ్ఞాలలో నన్ను పూజించి స్వర్గప్రాప్తిని కోరుకుంటారు. వారు మరణానంతరం తమ పుణ్యఫలమైన స్వర్గాన్ని పొంది ఆ స్వర్గంలో దివ్య భోగాలను అనుభవిస్తున్నారు. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమనుప్రసన్నా గతాగతం కామకామాలభంతే. అలా స్వర్గాన్ని ఆశించేవారు విశాలమైన స్వర్గంలో భోగాలను అనుభవించి పుణ్యం క్షీణించగానే తిరిగి మనుష్యలోకంలో జన్మిస్తున్నారు. ఈ విధంగా సకామంగా వేదోక్త కర్మలను ఆచరించిన వీరు జనన మరణాలను పొందుతున్నారు.
అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే ఇతర భావాలు లేకుండా అనన్య భక్తితో నన్నే తలుస్తూ నన్నే ధ్యానిస్తున్నారో, ఎల్లప్పుడూ నాయందే నిష్ట కలిగి ఉంటారో అట్టి వారి యొక్క యోగక్షేమాలను నేనే వహిస్తున్నాను. ఏప్యన్యదేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్యవిధిపూర్వకం. ఓ అర్జున, ఎవరు ఇతర దేవతల యందు భక్తి కలవారై శ్రద్ధతో వారిని ఆరాధిస్తున్నారో వారు కూడా ఆ విధిపూర్వకంగా నన్నే ఆరాధిస్తున్నవారు అవుతారు. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేనాతశ్చ్యవంతి తే. ఎలా అనగా సమస్త యజ్ఞాలకు భోక్తను యజమానిని నేనే. అలాంటి నన్ను యథార్థంగా తెలుసుకోలేకపోతున్నారు. అందువల్లనే వారు పునర్జన్మను పొందుతున్నారు. యాంతి దేవవ్రతా దేవాన్ పితౄన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యా యాంతి మద్యాజినోపి మాం. దేవతలను ఆరాధించేవారు దేవలోకాన్ని, పితృదేవతలను ఆరాధించేవారు పితృలోకాలను చేరతారు. భూతాలను ఆరాధించేవారు ఆ రూపాలను పొందుతారు. నన్ను ఆరాధించే భక్తులు నన్నే చేరుకుంటారు. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః. ఎవరు నాకు భక్తితో ఆకును గాని పువ్వును గాని పండును గాని జలాన్ని గాని సమర్పిస్తారో అలాంటి పవిత్రమైన అంతఃకరణ శుద్ధి గలవారు భక్తిపూర్వకంగా సమర్పించిన ఆ పవిత్ర పత్ర పుష్పాదులను నేను ప్రీతితో ఆరగిస్తున్నాను. ఈ అధ్యాయంలో తదుపరి భాగాలను వినడానికి, మిగిలిన అధ్యాయాలను వినడానికి ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మిగిలిన అధ్యాయాలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. శ్రీకృష్ణ అర్పణమస్తు.